నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జగన్ గారికి శత్రువుల కంటే నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు మన రాష్ట్రంలో అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్ గారిని ఎంతో ప్రేమిస్తారు వాళ్ళు. అది ఎంత ప్రేమిస్తారు అనేది రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి ఆ ప్రేమను చూసి తట్టుకోలేనంత విధిగా ఆ నలుగురు ప్రేమిస్తారండి. ఎందుకంటే ఈ నలుగురు జగన్ గారి వెనక ఉంటూ జగన్ గారి గురించి మంచి వార్తలు రాస్తున్నట్టు నటిస్తూ పూర్తి స్థాయిలో జగన్ గారి కుటుంబాన్ని నడి రోడ్డు మీద తీసుకురావడానికి ఈ నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్ ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. నిజంగా ఇలాంటి బెస్ట్ ఫ్రెండ్స్ మన రాష్ట్రంలో కాదు దేశంలో కూడా నేనైతే చూడలే. ఎందుకంటే ఒకటి ఈనాడు, ఆంధ్రజ్యోతి, మహాన్యూస్, టీవీ ఫైవ్, ఈ నలుగురు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక జగన్ గారికి చాలా సన్నిహితంగా దగ్గరకు వచ్చేసారు. పూర్తి స్థాయిలో జగన్ గారి ఇంట్లో ఏం జరుగుతుంది నిమిషం నిమిషం నిఘా పెట్టి వీళ్ళు వెళ్ళి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. నిజంగా మన రాష్ట్రంలో ఎవరు కూడా వాళ్ళ పనులు మానుకొని అంత ఇంట్రెస్ట్గా ఒక వ్యక్తిని నమ్మించి వెన్నుపోటు పొడవడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయరు. కానీ మన రాష్ట్రంలో మట్టుకి వీళ్ళు నలుగురు చేస్తున్నారు. ప్రధానంగా మీరు చూడండి, లిక్కర్ కేసులో వైఎస్ భారతమ్మ గారి పేరు వచ్చింది, ఈనాడులో వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈనాడులో వచ్చినాక భారతమ్మ గారు స్పందించారు. ఆ తర్వాత మళ్ళీ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో భారతమ్మ గారు ఖండిస్తే వీళ్ళు ఏమంటున్నారంటే, ఈ భారతమ్మ కాదు మరో భారతమ్మ, అంటే ఇంకో భారతమ్మ ఉందంట. ఇంకో భారతమ్మ ఊరు వైఎస్ భారతమ్మ అంటే మన రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి ఉంది, అది కూడా జగన్ గారు మిస్సెస్, మనందరూ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే భారతమ్మ గారు వీళ్ళిద్దరికీ డైరెక్ట్గా లీగల్గా ఒక టీం ద్వారా నోటీసులు పంపించడం జరిగింది. ఆ నోటీసులు పంపించిన వెంటనే తట్టుకోలేక మరుక్షణమే వీళ్ళు ఆ సారీ అండి తప్పు అయిపోయింది, మీ భారతమ్మ కాదు వేరే భారతమ్మ అని చెప్పి మళ్ళీ ఇంకో వార్త రాశారు. అంత భయం అవసరమా? ఆ భయం ముందు ఉండాలి కదా. ఇప్పుడు మనం అనవసరంగా ఒక మహిళ మీద అనేక ఆరోపణలు చేస్తున్నాం. ఒకసారికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆ మహిళ మీద మనం ఆరోపణలు చేయాలి. ఆ మహిళ ఒక గొప్పింటికి ఒక స్థాయిలో ఉంది. ఆ గతాన్ని మర్చిపోయి మీరు ఇష్టం వచ్చినట్టుగా మీకు నచ్చినట్టుగా పిచ్చి వార్తలు రాసుకుంటూ పోతుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చూస్తూ ఊరుకుంటారా? జగన్ గారంటే పోనీలే మీ నలుగురు నా బెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఏ తప్పు చేసినా ఎన్ని ఆరోపణలు చేసినా ఎన్ని రాతలు రాసినా జగన్ గారు పాపం పోనీలే అని చెప్పి మనోళ్ళే కదా బతకండి చూసి చూడనట్టు వదిలేశారు. కానీ ఈరోజు భారతమ్మ గారు ఎన్ని రోజులు నోపి పట్టిద్ది? ఇంతకుముందు కూడా ఇట్లాగే రాశారు, ఇప్పుడు కూడా అదే రాశారు. మీకు నోటీసులు పంపిస్తే మళ్ళీ ఇప్పుడు మీ నోటి నుంచి మాట మారుస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి, భారతమ్మ గారి స్థాయి ఏంది, మన స్థాయి ఏంది?
మనం గతంలో ఏ విధంగా ఉన్నాం, ఇప్పుడు ఎవరు పుణ్యాన ఎవరి వల్ల ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. అది కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక స్థాయిలోకి వచ్చాం అనేది మర్చిపోబాకండి. రాష్ట్రంలో ప్రజలు మొత్తాన్ని తెలుసు మీరు మొన్నటి వరకు కూడా ఎవరు, ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు కూడా రాష్ట్రంలో ప్రజలు మొత్తం చూస్తున్నారు. మరి ముఖ్యంగా మీరు రాసే పిచ్చి వార్తలను కూడా తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం అతి త్వరలోనే తిప్పి కొడతానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మీరు ఎన్ని రోజులు ఈ పిచ్చి వార్తలు రాసి రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక చెడ్డ మెసేజ్ ఎన్ని రోజులు ఇస్తారు అనేది మీ గుండెల మీద ఒకసారి చేతులు వేసుకొని మీ అంతా మీరు ఆత్మపరీక్ష చేసుకోండి. కనీసం ఏ రోజైనా సరే జగన్ గారు గొప్ప మనసు కాబట్టి మిమ్మల్ని పూర్తి స్థాయిలో వదిలేశాడు. కనీసం ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా సరే బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు లాగా మూడో కన్ను కానీ తెరిచి చూస్తే, మొన్న గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు మీ నాలుగు ఛానల్స్ ఎక్కడ ఉండేది? మీ నాలుగు ఛానల్స్ కనీసం ఉంటాయా తెలంగాణ రాష్ట్రంలో? కనీసం మీ ఛానల్కి సంబంధించిన రిపోర్టర్లు ఒక్కరైనా సరే మైకు పట్టుకొని వైసీపీ పార్టీ ఎమ్మెల్యే దగ్గర రాగలరా? పోనీ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు బహిరంగ ఒక ప్రెస్ మీట్ పెడుతుంటే ఆడ వచ్చి మీ నాలుగు ఛానల్స్ సంబంధించిన మైకులు ఆడ పెట్టగలరా? పెట్టలేరు. అది జగన్ గారు తలుచుకుంటే నిమిషం పట్టదు. అది ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఇప్పుడు కానీ రేపు కానీ జగన్ గారు తలుచుకుంటే నిమిషం పట్టదు. కానీ మీరు గతాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా పిచ్చి రాతలు రాస్తున్నారు. అది కూడా ఒక మహిళని ఆమె స్థాయిని మర్చిపోయి మీరు ఎందుకు ఈ వార్తలు రాస్తున్నారనేది ఒక్కసారి మీరన్నా అర్థం చేసుకోండి. ఒకటికి రెండుసార్లు అర్థం చేసుకోండి, అప్పుడన్నా మీకు బుద్ధి వచ్చింది. మీ ఇంట్లో మహిళలు లేరా? మీకు మిస్సెస్ లేరా? మీ ఇంట్లో సిస్టర్స్ లేరా? పోనీ మీ ఇంట్లో వాళ్ళ మీద ఎవరైనా సాక్షి వాళ్ళు ఏమన్నా ఇప్పుడు తప్పుడు కథలు రాస్తుందా చెప్పండి? తప్పుడు కథలు రాత రాస్తుంటే తప్పుడు కథలు రాస్తుంటే మీరు ఎందుకు సైలెంట్గా ఉంటారా? సైలెంట్గా ఉండరు. మీ ఫ్యామిలీ మీద ఎప్పుడైనా తప్పుడు ఆరోపణలు కానీ చేస్తే ఇమీడియట్గా మీరు ఆఫీస్ మీదకి వచ్చి ధ్వంసం చేసేవాళ్ళు. ఎక్కడైతే సాక్షి రిపోర్టర్లు ఉన్నారో వాళ్ళని వచ్చి కొట్టేవాళ్ళు మీరు. ఎక్కడైతే సాక్షి ఆఫీసులు ఉన్నాయో బహిరంగ పదుల సంఖ్యలో మహిళల్ని తీసుకొచ్చి ఆ సాక్షి ఆఫీసులు తగలబెట్టేవాళ్ళు మీరు. మనందరూ తెలీదా? మన రాజధాని విషయంలో ఒక అతను మాట్లాడాడని చెప్పి అతను వదిలేసి సాక్షి ఆఫీసు సాక్షి ఆఫీసులు కనపడ్డ జిల్లాలలో తగలబెట్టారు. మరి ఈరోజు మీరు ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, వైఎస్ భారతమ్మ గారి గురించి తప్పుడు వార్తలు రాస్తున్నారు. మరి ఏ రోజైనా సరే భారతమ్మ ఒక పిలుపు ఇచ్చిందా? ఒక స్టేట్మెంట్ ఇస్తే మీ ఆఫీసులు ఉంటాయా? ఆలోచించుకోండి ఒకసారి. ఎన్ని రోజులు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా తప్పులు రాత రాస్తారు? దయచేసి భారతమ్మ గారిని రాజకీయాల్లోకి లాగొద్దు. ఆమె పూర్తిగా ఆమె పని ఆమె చేసుకుంటుంది, మీ పని మీరు చేసుకోండి. రాష్ట్రంలో ప్రజలందరికీ జగన్ గారు ఏం చేయాలో అది చేస్తున్నారు. ఒకటి ఆలోచించుకోండి, జగన్ గారు తలుసుకుంటే ఇప్పటికిప్పుడు మన రాష్ట్రంలో ఉన్న రాజకీయాలు మొత్తం వదిలేసి ఎక్కడన్నా దూరంగా ఫ్యామిలీ తెలిపోయి హ్యాపీగా బతకచ్చు మంచి వాతావరణంలో. కానీ జగన్ గారు ఎందుకు వెళ్ళట్లేదు తెలుసా? ఒక chandrababu, Lokesh గారు, పవన్ కళ్యాణ్ గారు, Eenadu, Andhra Jyothi, T V five, Mahanews వీళ్ళ చేతుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలు కోట్ల మంది పూర్తిగా బలైపోతున్నారు. ఆ కోట్ల మంది ప్రజలకి నా ప్రాణం త్యాగం చేసి ఇక్కడ ఉండి తన సొంత ప్రాణాలని, ఫ్యామిలీని అడ్డం బతికి తన సొంత ఫ్యామిలీని కూడా మీరు ఎన్నో ఆరోపణలు చేస్తున్నా సరే వాటన్నిటిని తట్టుకొని నిలబడుతుంది ఎందుకు? కొన్ని కోట్ల మంది ప్రజలు ఈరోజు జగన్ గారి మీద ఆధారపడి ఉన్నారు. అలాంటి ప్రజల కోసం ఈరోజు జగన్ గారు ఎన్ని ఆరోపణలు వస్తున్నా సరే వాటన్నింటిని తట్టుకొని నిలబడుతున్నాడు. దయచేసి మీరు రాజకీయాలు చేయాలనుకుంటే వేరే విధంగా చేయండి. ఆరోపణలు చేయాలనుకుంటే జగన్ గారి మీదైనా ఇంకొకరి మీదైనా వేరే విధంగా చేసుకోండి, తప్పులేదు. కానీ తప్పుడు రాతలు రాసి సమాజానికి చెడ్డ మెసేజ్ కానిస్తే పూర్తి స్థాయిలో మీరే నష్టపోతారు. Thank you.